కూల్గా తాగాలనిపిస్తుంది, ఏమైనా చేస్తారా?
స్మూతీ తాగుతారా?
తాగుతాను.
ముందుగా మనం కొబ్బరి పాలు తీసేసుకోవాలి, ఎందుకంటే ఐస్ క్యూబ్స్ కావాలన్నమాట. ఈ కొబ్బరి పాలతో క్యూబ్స్ చేసి ఆ స్మూతీలో వేస్తే బాగుంటుంది. కాబట్టి ముందుగా నేను కొబ్బరి పాలు చేసేస్తున్నాను. ఎలా తీయాలో మీకు తెలుసు కదండి. ముక్కల్లో వాటర్ వేసి ఇలా స్ట్రెయిన్ చేస్తే చక్కగా చిక్కటి పాలు వస్తాయి. ఈ పాలని నేను ఐస్ క్యూబ్ ట్రేలో వేసి పెట్టేస్తున్నాను. త్వరగా ఫ్రీజ్ అయితే మనకి క్యూబ్స్ రెడీ అయిపోతాయి. ఇప్పుడు ప్రాసెస్ మొదలు పెట్టేద్దాం. మీరు చూస్తున్నవి hazelnuts అండి. ఇవి Turkey, Italy, United States, even ఇండియాలో కూడా పండుతాయి హిల్ ఏరియాలో. వీటి కాస్ట్ అయితే చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ ప్యాకెట్ త్రీ హండ్రెడ్ అనమాట. ఈ త్రీ హండ్రెడ్కి ఇందులో హండ్రెడ్ కూడా ఉండవు అనిపిస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క నట్ త్రీ రూపీస్ పడిందా అనిపించింది నాకైతే. చూడడానికి శనగల్లాగా కనిపిస్తున్నాయి కదండి. మా హస్బెండ్ అయితే ఏంటి శనగల్లా ఉన్నాయని అడిగారు. ఇవి మనం చాక్లెట్స్లో చూస్తూ ఉంటాం, అంటే మనకు తెలియదు ఈ నట్స్ యూస్ చేస్తారు అని. చాక్లెట్స్లో మాత్రమే కాదు, స్ప్రెడ్ న్యూటెల్లా అని అమ్ముతూ ఉంటారు కదా, ఆ న్యూటెల్లా స్ప్రెడ్ కూడా ఈ నట్స్తోనే తయారు చేస్తారు. ఈ hazelnuts ఆరోగ్యానికి చాలా మంచిది. అవన్నీ చెప్తే మీరు స్కిప్ చేసేస్తారు, కానీ మీరు గూగుల్లో ఒకసారి సెర్చ్ చేసి చూడండి. ఇదైతే చాకో పౌడర్. ఈ చిన్న బాక్స్ వన్ సిక్స్టీ రూపీస్ పడింది. ఈ పౌడర్ కూడా వేస్తే మంచి టేస్ట్, ఫ్లేవర్ కూడా వస్తుంది, హెల్దీ కూడా. ఇప్పుడు బ్లెండర్ తీసుకుందాము. నానబెట్టిన ఖర్జూరం ముందుగా వేసేద్దాం. వీటిని నానబెట్టాను నేను, ఒక టూ అవర్స్ నానబెడితే మెత్తగా అవుతుంది. అప్పుడు బాగా ఈజీగా బ్లెండ్ అవుతాయి అన్నమాట. hazelnuts కూడా అందులో వేసి కొంచెం కొబ్బరి పాలు వేసి మెత్తగా బ్లెండ్ చేసుకుందాం. ఎందుకంటే బనానా వేసేస్తే సరిగ్గా నలగదేమో అని ముందుగా ఇది బ్లెండ్ చేసేసాను. ఇప్పుడు ఇందులో బనానా పీసెస్ వేసాను. బనానా పీసెస్ వేసిన తర్వాత ఇందులో కొంచెం చాకో పౌడర్ వేస్తున్నాను. దీనిని మళ్ళీ బ్లెండ్ చేద్దాం. ఇంకా స్మూత్గా నలగడం కోసం కొబ్బరి పాలు కూడా వేసి మెత్తగా బ్లెండ్ చేసేసాను. చూసారు కదా, స్మూతీ అనే పేరు ఎంత స్మూత్గా ఉంటుంది కాబట్టి వచ్చిందనుకుంటా. ఇప్పుడు మనం ఆల్రెడీ ఐస్ క్యూబ్స్ పెట్టుకున్నాం కదా కొబ్బరి పాలతో, ఆ క్యూబ్స్ ఇందులో వేసేసి హనీ రెండు గ్లాసెస్లో కూడా వేసేస్తున్నాను. లాస్ట్లో వేసాను, ఫస్ట్లో కూడా వేసాను అనమాట. ఇలా వేసిన తర్వాత ఈ స్మూతీ ఇందులో పోసేసి పైన కూడా హనీ వేసి హేజల్ నట్స్ని కొంచెం చిన్న చిన్న పీసెస్ అయ్యేలాగా దంచుకొని పైన డెకరేషన్ చేసుకుంటే బాగుంటుంది. అది స్మూతీ తాగేటప్పుడు చక్కగా క్రిస్పీగా తగులుతాయి అన్నమాట మనకి. ఇలా హనీ వేసేసాను, పైన కొంచెం చాకో పౌడర్ వేసి hazelnuts పీసెస్ని కూడా వేసేస్తే ఇంకా మన స్మూతీ రెడీ అయిపోయిందండి. మా స్వామి రావడానికి ఇంకా టైం పడుతుంది కాబట్టి నేనైతే టేస్ట్ చూసి ఆయనకి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాను ఆయన వచ్చే వరకు. చూస్తున్నారు కదా, త్రీ లేయర్స్ లాగా కనిపిస్తుంది. కింద మనం క్యూబ్స్, హనీ ఇవన్నీ వేయడం వల్ల అలా అనిపిస్తుంది. ఇందులో స్వీట్నెస్ కూడా సరిపోతుంది, ఎందుకంటే హనీ యాడ్ చేసాము, ఖర్జూరం వేసాము, కొబ్బరి పాలు కూడా తీయగా ఉంటాయి కాబట్టి చక్కగా స్వీట్ అయితే సరిపోతుంది. ఇక మా స్వామి వచ్చేసారు, ఆయనకి ఇద్దాము. ఎంతో అపురూపంగా చేసిన ఈ స్మూతీ స్వామికి నచ్చుతుందో లేదో చూద్దాం.
స్పూన్. hazelnuts తయారు చేసిన స్మూతీ అది. అందులో కొబ్బరి పాలు, ఖర్జూరం, ఇంకా బనానా, హనీ కూడా యాడ్ చేశాను. టేస్ట్ చూసి చెప్పండి. కింద హనీ
సూపర్,
మర్చిపోయిన, అందులో కోకో పౌడర్ కూడా యాడ్ చేశాను. తెలుస్తుంది కదా.
బాగా నట్స్ ఎక్కడి?
ఆన్లైన్లో ఆర్డర్ పెట్టా, త్రీ హండ్రెడ్.
బో
హెల్దీ అంటే చాలా బాగుంది కదా.
బాగుంది, చాలా బాగుంది.
ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ స్మూతీ టేస్ట్ చూడాల్సిందే. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.